అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి అనంత రెడ్డి గారి కోసము పదిహేడు డివిజన్లో గూడూరు మల్లికార్జున కార్పొరేట్ గారి ఆధ్వర్యంలో ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు బ్రమత్తం కూడా పడుతున్నారు ఖచ్చితంగా వై నాట్ వన్ వన్ సెవెంటీ ఫైవ్ అనే ఎట్లా ఉన్నామో ఆ టార్గెట్ మేము రీచ్ అవుతాం ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్ మేము సాధిస్తాం ప్రతి పేద కుటుంబము మా పక్షాన ఉంది ఉన్నవాళ్ళు మా పక్షాన ఉన్నారు చదువుకున్న వాళ్ళు మా పక్షాన ఉన్నారు విద్యావేత్తలు మా పక్షానే ఉన్నారు ఉద్యోగస్తులు మా పక్షానే ఉన్నారు ఖచ్చితంగా విజయం సాధించి తీరుతాం అఖండ మెజార్టీతో అనంత వెంకటరమరెడ్డి గారిని గెలిపించుకుంటాం గెలిపించి తీరుతాం ఫ్యాన్ గుర్తుకే ప్రతి ఒక్కరు మళ్ళీ ఓటు వేస్తారు మళ్ళా మేమే ప్రభుత్వం స్థాపిస్తాం మళ్ళా వైయస్ఆర్ పార్టీ అఖండ విజయంతో గెలుస్తుంది దాని గురించి మాకేమి ఆలోచన లేదు ప్రజలు కూడా మా పక్షాన్ని ఉన్నారు బాగా సహకరిస్తున్నారు అనంత వెంకట్రామరెడ్డి గారు అభివృద్ధి చేయాలంటే వాళ్ళ కళ్ళు కనపడలేదు అని అర్థం అండి వాళ్ళు పోయే రోడ్డు చూస్తే అనంతమ్మానికి అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది వాళ్ళు ఒక ఓవర్ ఎక్కితే అనంత విక్రమం అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది ఒక అండర్గ్రౌండ్ పాస్ వెళ్తే అనంత విక్రమం అభివృద్ధి చేసినట్టు లేదో తెలుస్తుంది ఒక గుతు రోడ్డు పోతే అనంతమ్మ అభివృద్ధి చేసినా లేదో తెలుస్తుంది ఒక టీవీ టవర్ రోడ్డుకు పోతే చొప్పల్ అంటే ఒక గంట సేపు టైం పడుతుంది టైం అంతా వేస్ట్ అయిపోతుంది మాకు తెలుసు ఆయన చేసిన ప్రజలకు తెలుసు మూర్ఖులు మాట్లాడుతున్నారు మాకు ఆ మూర్ఖుల గురించి మాకు అవసరం లేదు మేమైతే జగన్ గారిని నూట డెబ్బై ఐదు స్థానాల్లో ప్రతి ఒక్క కార్యకర్త బాగా కష్టపడతారు బాగా తిరుగుతారు తిరిగి చేస్తారు వాళ్ళు కూడా ప్రజలు కూడా బాగా స్పందిస్తారు బ్రహ్మత్వం కూడా పడుతున్నారు కష్టం కంటే మాకు నూట డెబ్బై ఐదు స్థానాలు మాకు ఇస్తారు మేము గెలిచి తీడతాం ప్రభుత్వాన్ని స్థాపిస్తాం ఇంకా మరింత సంక్షేమం ప్రజలకు చేస్తాం అది మా బాధ్యత